ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో ఢిల్లీ పోలీసులు హత్య కేసును ఛేదించారు. మృతదేహాన్ని గుర్తించేందుకు, హత్య కేసుతో ప్రమేయం ఉన్న నిందితులను అరెస్ట్ చేసేందుకు పోలీసులకు ఏఐ సహకరించింది. ఉత్తర ఢిల్లీ పోలీసులు తొలిసారిగా ఏఐ సాయంతో మృతుని ముఖం స్పష్టంగా కనిపించేలా ఫోటోను తీయడంతో విజయం సాధించారు. జనవరి 10న గీతా కాలనీ ఫ్లైఓవర్ కింద ఓ యువకుడి మృతదేహాన్ని ఢిల్లీ పోలీసులు గుర్తించారు. పోస్టుమార్టం నివేదికలో గొంతు నులిమి ఆ యువకుని హత్య చేసినట్లు వెల్లడైంది. మృతదేహాన్ని గుర్తించేందుకు పోలీసులకు ఎటువంటి గుర్తింపు కార్డు లభించలేదు. దీంతో మృతుడిని గుర్తించడం పోలీసులకు పెద్ద సవాల్గా మారింది. ఈ నేపథ్యంలో ఉత్తర ఢిల్లీ పోలీసులు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయం తీసుకున్నారు. కొద్దిపాటి కసరత్తు తర్వాత మృతుడికి సంబంధించిన స్పష్టమైన ఫోటో వెలికి వచ్చింది. కళ్ళు తెరిచి ఉన్నప్పుడు మృతుని ముఖం ఎలా ఉంటుందనేది గుర్తిస్తూ ఫోటో రూపొందించారు. దీంతో పోస్టర్లు వేయించిన పోలీసులు వాటిని వేర్వేరు ప్రాంతాల్లో గోడలపై అతికించారు. అలాగే వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేశారు. దీంతో పోలీసుల కృషి ఫలించింది. ఢిల్లీ పోలీసులకు వచ్చిన ఒక కాల్లో ఆ మృతదేహం తన అన్నయ్య హితేంద్ర ఫోటోనేనని ఒక వ్యక్తి తెలిపాడు. ఈ నేపథ్యంలో పోలీసులు హితేంద్ర ప్రొఫైల్ని పరిశీలించారు. అతని సన్నిహితులను విచారించి కేసు దర్యాప్తు ముమ్మరం చేశారు. పోలీసుల విచారణలో హితేంద్ర ముగ్గురు యువకులతో ఏదో విషయమై గొడవపడ్డాడని, వారు హితేంద్ర గొంతు కోసి ఆ మృతదేహాన్ని గీతా కాలనీ ఫ్లైఓవర్ కింద పారేశారని తెలిసింది. ఆధారాలు దాచిపెట్టడంలో ఓ మహిళ కూడా వీరికి సహకరించినట్లు పోలీసులు గుర్తించారు. అనంతరం ముగ్గురు నిందితులతో పాటు ఆ మహిళను కూడా పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.